నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. సామాన్యుడు ఎదురు చూసే బడ్జెట్ సమావేశాలు ఈరోజు స్టార్ట్ అయ్యాయి. నిర్మలమ్మ బడ్జెట్ పార్లమెంట్లో ఈరోజు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అయితే ఈ బడ్జెట్ మ్యాక్సిమం సామాన్యుణ్ణి ఆ ఉర్రూతలూగించేలాగే ఉంది. సో అసలు బడ్జెట్ ఎలా ఉంది, బడ్జెట్ ఎవరికి లాభం వస్తుంది, దీనివల్ల ఎవరు ఎక్కువగా లాభం పొందుతారు, ఈసారి బడ్జెట్ ఎలా ఉండబోతుంది డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు Ramesh Pasupuleti, financial planner and business analyst. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, అసలు మీరు చూసిన బడ్జెట్ ఎలా ఉంది? ఇవి ఇప్పుడు nirmalasitharaman twenty five twenty సిక్స్కి సంబంధించి బడ్జెట్ ప్రవేశపెట్టారు. పూర్తి స్థాయి బడ్జెట్ మనకి ఈసారి ప్రవేశపెట్టడం జరిగింది. ఎనిమిది ఎనిమిది సార్లు అమ్మ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పటికీ నాలుగు సార్లు మాత్రమే, ఇది నాలుగోసారి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. దీన్ని ఎలా చూడొచ్చు, ఎలా ఉందంటారు ఈ బడ్జెట్?
ఓవరాల్గా చెప్పాలంటే బడ్జెట్ మాత్రం చాలా బాగుందండి. సో ఎందుకంటే మనకి మనకు తెలిసిందే, ఇప్పటి వరకు మిడిల్ క్లాస్ పీపుల్కి కొంచెం ఇబ్బందులు, ఈ బడ్జెట్ రాకముందు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. సో డెఫినెట్గా వాళ్ళు చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు ఈ బడ్జెట్ మీద. ఈ బడ్జెట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ముఖ్యంగా మూడు రంగాల మీద వాళ్ళు దృష్టి సారించారు.
ఓకే.
సో మూడు తరగతుల మీద మెయిన్గా చెప్పాలంటే, ఒకటి మధ్య తరగతి మీద, రెండోది మహిళల మీద, మూడోది వచ్చేసి రైతుల మీద. సో వీళ్ళ ముగ్గురికి కొద్దిగా ఊరట కల్పించారు ఈ బడ్జెట్లో.
ఓకే.
సో వీళ్ళు I mean ఇప్పటి వరకు ఉన్న వాళ్ళల్లో ఈ ముగ్గు ఈ మూడు వర్గాలే కొంచెం ఇప్పుడు ఉన్న ఆర్థిక ఇబ్బందులకి వాటికి లోడ్. సో లాస్ట్ బడ్జెట్ కానివ్వండి, లేకపోతే ఇన్ఫ్లేషన్ ధరలు పెరగడం వల్ల కానీ ఈ మూడు వర్గాలు బాగా ఇబ్బందులు గురవుతున్నారు.
అవును.
సో అందుకని ఈ మూడు వర్గాల కోసం డెఫినెట్గా ఈ బడ్జెట్లో చాలా రిలాక్సేషన్స్ ఇచ్చారు. సో డెఫినెట్గా వాళ్ళు ఇది one of the best budget.
ఇప్పటి వరకు ఉన్న బడ్జెట్లో ఈ ఎయిట్ బడ్జెట్స్లో మనం తీసుకున్నట్లయితే బీజేపీ గవర్నమెంట్ ఇది మంచి ఉన్నతమైన బడ్జెట్గా మనం చెప్పుకోవచ్చు అంటారా?
డెఫినెట్గా అండి, ఈ ఎయిట్ బడ్జెట్స్లో ఇది వన్ ఆఫ్ the best.
అంటే nirmalasitharaman గారు ప్రవేశపెట్టిన వాటిల్లో.
అవును.
ఓకే, ఫస్ట్ మీరు రైతులకి అన్నారు కాబట్టి నేను రైతుల దగ్గర నుంచే, మనకి అన్నం పెట్టే రైతన్న దగ్గర నుంచే చేస్తున్నాను. వాళ్ళకి ఈ బడ్జెట్లో ఎలాంటి లాభాలు ఉండే అవకాశాలు ఉన్నాయి, ఎలాంటి లాభాలు ఉన్నాయి యాక్చువల్లీ?
ఫస్ట్ బడ్జెట్ మొదలు పెట్టగానే, బడ్జెట్ స్పీచ్ మొదలు పెట్టగానే ఫస్ట్ టాపిక్కే వాళ్ళు రైతుల గురించి చెప్పింది nirmalasitharaman.
ఓకే.
సో రైతుల గురించి యాక్చువల్గా అందరూ అన్ని సెక్టార్స్ గురించి ఫిఫ్టీ టాపిక్స్ గురించి మాట్లాడినా కూడా సో రైతుల గురించి ఎక్కువసేపు మాట్లాడారు.
ఓకే.
సో ఏంటంటే వాళ్ళకి మనందరికీ తెలిసిందే, సో మనకి main agriculture. First of all మన ఇండియా స్టార్టింగే అగ్రికల్చర్ బేస్డ్ కంట్రీ.
అవును.
సో మనకు తెలిసినట్టు ఇప్పుడు రైతు లేకపోతే మనం అందరం లేము.
Yes, of course.
So అందుకని చెప్పేసి వాళ్ళ కోసం ఏం చేశారంటే కిసాన్ క్రెడిట్ కార్డ్స్ అని ఉన్నాయి.
ఓకే.
నార్మల్గా రైతులకి కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ఇస్తున్నారు మనకు తెలిసినట్లు. అది అది కూడా బీజేపీ గవర్నమెంట్ మొదలుపెట్టింది.
త్రీ ల్యాక్స్ ఉండింది మొన్నటిదాకా.
అవును.
ఇప్పుడు ఏం చేశారంటే త్రీ ల్యాక్స్ నుంచి ఫైవ్ ల్యాక్స్ పెంచారు.
ఓకే.
సో దానివల్ల ఏమవుతుందంటే రైతులకి ఇన్పుట్ అంటే పెట్టుబడి సహాయం కింద ఇచ్చారు అన్నట్టు అడిషనల్గా. ఎనివే మనకు తెలిసినట్టే పిఎం ఆల్రెడీ రైతులకి స్కీమ్ ఒకటి ఉంది, రెండు వేల రూపాయలు వాళ్ళు పెట్టుబడి సాయం చేస్తారు ఎవ్రీ సీజన్కి.
అవును.
అట్లాగే అదే ఇది కాకుండా అడిషనల్గా వాళ్ళకు ఒక credit card, Kisan credit card అంటారు, ఇది three lakhs to five lakhs పెంచారు. అంటే వాళ్ళకి సడన్గా ఏమైనా అప్పటికప్పుడు ఎరువులు కొనుక్కోవాలి, లేదా అప్పటికప్పుడు విత్తనాలు కొనుక్కోవాలి, వాళ్ళ దగ్గర ఇన్వెస్ట్మెంట్ లేదనుకోండి. ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు అంటే రైతులు రెండు రూపాయల వడ్డీలకి, మూడు రూపాయల వడ్డీలకి కొంతమంది వ్యాపారుల దగ్గర తెచ్చేవాళ్ళు.
అవును.
అప్పుడు అనుకోకుండా ఆ పంట చేతికి రాకపోతే, సో వివిధ కారణాల వల్ల పంట చేతికి రాకపోతే వాళ్ళు తర్వాత మళ్ళీ ఎట్లయినా వాళ్ళకి వడ్డీ కట్టాలి, అసలు కట్టాలి, లేకపోతే వ్యాపారులు ఊరుకోరు, ఆ పొలం కూడా తీసి లాక్కునేవాళ్ళు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండేవి. సో వీటన్నిటిని తప్పించడం కోసం ఎమర్జెన్సీ కింద వాళ్ళకి క్రెడిట్ కార్డ్ ఇచ్చారు three to five lakhs.
Okay.
So anyway కొన్ని మనకు తెలిసినట్లే కొన్ని గవర్నమెంట్స్ రాగానే మళ్ళీ ఆ క్రెడిట్ కార్డులో ఏమైనా డెట్ ఉంటే అది కూడా క్లియర్ చేస్తున్నారు. ఈ విధంగా రైతులకి కొద్దిగా డెఫినెట్గా బాగా ఇచ్చారు. అలాగే కొన్ని అడిషనల్ అంటే ఇవి వీటితో పాటు కొన్ని అడిషనల్ అంటే సీడ్స్ సీడ్స్ని పండించే వాళ్ళకి కూడా కొన్ని ఎక్స్ట్రా ఇచ్చారు. అంటే ఇప్పుడు పత్తి కానివ్వండి, లేకపోతే ఇలాంటి కొన్ని అడిషనల్ ఉన్నాయి.
ఓకే.
సో వీటిని అంటే కొర్రలు
మన మనకి ఎక్కువగా వాణిజ్య పంటలుగా చెప్పుకునే వాటి మీద ఎక్కువ రాయితీలు అయితే ఉన్నాయి.
ఎక్కువ రాయితీలు ఇచ్చారు వాళ్ళకి, వాళ్ళకి చాలా ప్రోత్సాహాలు ఇచ్చారు.
ఓకే.
సో అది ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే రైతులకి చాలా రిలాక్సేషన్ ఇచ్చారు. I think ఇంకా ఇంకొక నెక్స్ట్ వీక్ ఇంకొక జిఎస్టీ కౌన్సిల్ ఉంది, అందులో కూడా ఏదో ఇన్పుట్ సబ్సిడీ అన్నారు, చూడాలి.
ఓకే. అయితే ఇది ఎవరికి ఎక్కువగా ఊరటగా ఉంది? రైతులకు ఓకే, ఎవరికి ఎక్కువగా ఊరటిస్తోంది ఇది మనం మనం తీసుకుంటే?
నా ఉద్దేశం ఏంటంటే ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏం చేశారంటే స్ట్రైట్ అవే మొన్నటిదాకా వాళ్ళు six lakhs seven lakhs below ఉన్న వాళ్ళందరూ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు, కానీ సెవెన్ ల్యాక్స్ అబవ్ ఉన్న వాళ్ళందరూ ట్యాక్స్ కట్టాలి. సో సెవెన్ ల్యాక్స్ అంటే monthly fifty fifty five thousand rupees, fifty five thousand rupees కన్నా ఎక్కువ వచ్చిన వాళ్ళు దాదాపు హైదరాబాద్లో వన్ ల్యాక్ బిలో వచ్చిన వాళ్ళందరూ మిడిల్ క్లాసే. సో ఇక్కడున్న ఖర్చులకి, ఇక్కడున్న రెంట్లకి, so fifty fifty five thousand అంటే వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళే.
అవును.
సో వాళ్ళకి ఉండేది కాదు. తర్వాత ఏంటంటే అడిషనల్గా ట్యాక్స్ ఉండేది మనకు తెలిసినట్టుగానే, చా I mean ten percent twenty percent thirty percent అలా స్లాబ్ ప్రకారం ట్యాక్స్లు ఉండేవి. కానీ ఇప్పుడు వచ్చిన న్యూ ట్యాక్స్ రెజ్యూమ్ ప్రకారం next year twenty five twenty six కోసం వాళ్ళు ట్వెల్వ్ ల్యాక్ రూపీస్ వరకు స్ట్రైట్ అవే ట్యాక్స్ ఫ్రీ చేస్తారు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే అడిషనల్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ మనకి స్టాండర్డ్ డిడక్షన్ ఉంది.
అవును.
అంటే twelve lakh seventy five thousand వరకు వాళ్ళు వన్ రూపీ కూడా ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం లేదు. సో ఇది చాలామందికి ఊరట కలిగించే విషయం. ఎందుకంటే ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ కాకుండా ఇంకొద్దిగా అడిషనల్ సంపాదిస్తున్నప్పుడు ఓ మిడిల్ క్లాస్ వాళ్ళకి నార్మల్ ఖర్చే నెలకి యాభై అరవై వేలు ఉంటుంది.
అవును.
మిగిలిన వచ్చిన డబ్బులే దాచిపెట్టుకోవడం కానీ, లేకపోతే ఫ్యామిలీతో డిన్నర్కి వెళ్ళడం కానివ్వండి, మూవీస్కి వెళ్ళడం కానీ, ఇలా ఖర్చులు పెడతారు. లేకపోతే ఇంకొద్ది డబ్బులు మిగిలితే ఏమన్నా జమ చేసుకొని ఒక కారో లేకపోతే బైకో, లేకపోతే ఏమైనా ఫ్లైట్ ఎక్కి ఎక్కడికైనా టూర్కి వెళ్ళడం ఇలాంటివి చేస్తారు.
ఉమ్,
ఇప్పుడు వీళ్ళకి ఏం చేశారంటే seven seven lakhs to twelve lakhs zero tax చేస్తారు. Twelve lakhs seventy five thousand వరకు జీరో ట్యాక్స్ చేస్తారు. అంటే ఇక వాళ్ళకి straight away on on average eighty thousand rupees tax మిగిలిపోతుంది.
ఓకే.
సో ఈ ఎయిటీ థౌసండ్ రూపీస్తో వాళ్ళు డెఫినెట్గా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. కావాలనుకుంటే ఎయిటీ థౌసండ్ మ్యూచువల్ ఫండ్ ద్వారా కానివ్వండి, లేకపోతే ఈక్విటీ మార్కెట్స్ ద్వారా మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు లాంగ్ టర్మ్కి. అలాగే లేదు కొంతమంది ఫ్యామిలీతో స్పెండ్ చేసేవాళ్ళు ఫ్యామిలీతో స్పెండ్ చేయొచ్చు. లేదంటే మనం ఇందాక అనుకున్నట్టు బైక్ కానీ, సో వీటికి డౌన్ పేమెంట్స్ కార్కి కానీ, సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే డెఫినెట్గా వాళ్ళకి ఎక్స్పెండిచర్ పెరుగుతుంది, ఎకానమీకి మంచిది.
ఉమ్,
సో ఇది మెయిన్ ఏంటంటే మధ్యతరగతి వాళ్ళకి డెఫినెట్గా చాలా ఎక్కువ ఊరటనిచ్చారు.
ఓకే. ఆ, దీంట్లో మహిళలకి కూడా మంచి ఊరట అని అన్నారు. సో మహిళలకి ఎలాంటి ఊరట ఉంది? మహిళలు దీని నుంచి ఎలా, ఈ బడ్జెట్ ద్వారా ఎలా లాభం పొందొచ్చు అంటారు?
డెఫినెట్గా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే లేడీస్కి, అది కూడా ఎంటర్ప్రెన్యూర్స్కి వాళ్ళకి కొంచెం ఎక్కువ ఇందులో ఊరటనిచ్చారు. అంటే మెయిన్ చూసుకుంటే ఏంటంటే షె అది కూడా సపరేట్గా మెన్షన్ చేశారు nirmalasitharaman గారు, schedule caste, minority caste, women వీళ్ళు కానీ ఇన్వె ఏమైనా బిజినెస్ స్టార్ట్ చేస్తానంటే వీళ్ళకి ఇమ్మీడియట్గా one crore minimum investment capital, అది కూడా క్రెడిట్ గ్యారంటీ స్కీమ్ కింద ఇస్తానన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే గవర్నమెంటే వాళ్ళకి గ్యారంటీ ఇస్తుంది.
Okay.
So one crore rupees వాళ్ళకి క్యాపిటల్ ఇన్పుట్ దాకా ఇస్తానన్నారు. ఇంకోటి ఏంటంటే చిన్న చిన్న ఇండస్ట్రీస్ వాళ్ళు ఉంటారు, అంటే నార్మల్గా బొటిక్లు, సో ఇలాంటి ఫ్యాన్సీ షాప్స్ ఇలాంటివి వాళ్ళు కానీ ఉద్యమ ఆధార్ కానీ రిజిస్టర్ చేసుకుంటే, సో ఉద్యమ ఆధార్ రిజిస్టర్ చేసుకుంటే ఇప్పుడు వరకు ఫైవ్ ల్యాక్స్ లోన్ ఉంది.
ఉమ్, ఉమ్, ఓకే.
సో వాళ్ళకి వరకు ఫైవ్ ల్యాక్స్ లోన్ ఇచ్చేవాళ్ళు, దాన్ని టెన్ ల్యాక్స్ పెంచుతున్నారు.
ఓ టెన్ ల్యాక్స్ వరకు. మ్హూ.
సో ఇంకొకటి ఏంటంటే ముద్రా లోన్స్ ఉన్నాయి, అవి కూడా కొంచెం పెంచుతా అన్నారు.
ఉమ్,
కానీ ముద్రా లోన్స్ అందరికీ అనుకోండి, కానీ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్కి ఈ విధంగా కొంచెం ఫైవ్ ల్యాక్స్ ఉన్న లోన్ని టెన్ ల్యాక్స్ పెంచుతున్నారు.
ఉమ్,
సో ఇలాంటి బెనిఫిట్స్ ఇచ్చారు. అంతేకాకుండా ఉమెన్కి ఇక్కడ ఏంటంటే ఇంకొకటి ఏంటంటే ఎవరైతే అంగన్వాడీ మనకు తెలిసినట్లే, సో ఇలా హెల్త్ వర్కర్స్ కానివ్వండి, అంగన్వాడీ వాళ్ళ వాళ్ళందరి కోసం హెల్త్ స్కీమ్ పెడుతున్నారు.
ఉమ్, ఓ
ఇప్పుడు దాకా వాళ్ళకి హెల్త్ బెనిఫిట్స్ లేవు.
అవును.
మనకు తెలిసినట్లే నార్మల్గా అంగన్వాడీ టీచర్లు కానివ్వండి, లేకపోతే హెల్త్ వర్కర్స్ కానివ్వండి, వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ ధర్నాలు చేస్తుంటారు. మాకు వచ్చే జీతం సరిపోవట్లేదు, మళ్ళీ మాకేం జబ్బు చేస్తే ఎవరు చూసుకుంటారు, సో ఎవరి మీద ఆధారపడాలి అని చెప్పేసి వాళ్ళందరి కోసం ఏం చేశారంటే వాళ్ళందరినీ ఒక హెల్త్ స్కీమ్ కింద తీసుకొచ్చారు.
ఉమ్,
ఇండియా మొత్తం మీద చూస్తే almost one crore one point two crores ఉన్నారు వీళ్ళు.
ఉమ్,
సో అంగన్వాడీ టీచర్ కాడి నుంచి హెల్త్ వర్కర్స్, సో వీళ్ళందరినీ హెల్త్ స్కీమ్ కిందకి తీసుకురాబోతున్నారు.
ఉమ్, ఓకే.
సో అదొక అడిషనల్ సో ఉమెన్ కోసం.
ఓకే.
అడిషనల్ బెనిఫిట్స్ ఇస్తున్నారు. సో ఇలాగా వన్ బై వన్ ఆల్రెడీ మనకి లాస్ట్ ఇయర్ బడ్జెట్లో కొన్ని ఇచ్చారు ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ కానీ వాటికి వాటికి అడిషనల్గా ఇవి మళ్ళీ ఎక్స్ట్రా ఇస్తున్నారు అనమాట.
అయితే ఎడ్యుకేషన్కి ఇందులో ఎలాంటి ప్రియారిటీ ఉంటుందండి?
డెఫినెట్గా అండి. ఎడ్యుకేషన్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం government schools, so government school నుంచి స్టార్ట్ చేస్తే, సో ఇప్పుడు ఆ, ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్కి సో ఒక పథకమే పెట్టారు. సో వాటిలో ఉన్న అవసరాలకి so fifty thousand rupees per school ఇస్తానంటున్నారు government స్కూల్స్కి. సో ఆల్ ఓవర్ ఇండియా ఒక్కొక్క చిన్న చిన్న ఊర్లో ఆ సెకండరీ స్కూల్స్ లేదంటే ప్రైమరీ టు సెకండరీ స్కూల్ వరకు సో ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ ఆ స్కూల్ రిపేర్ కోసం రూరల్ ఏరియాస్లో, సో వాటి కోసం fifty thousand rupees per school ఇచ్చారు. తర్వాత ఎవ్రీ స్కూల్కి బ్రాడ్బ్యాండ్ కనెక్షన్స్ ఇస్తానంటున్నారు. అంటే షెడ్యూల్ స్కూల్స్ కూడా, అంటే ట్రైబల్ ఏరియాలో కూడా స్కూల్స్ కూడా ఇంటర్నెట్ ప్రొవైడ్ చేస్తామంటున్నారు. దాని ద్వారా ఏంటంటే కొద్దిగా సమాచారం తొందరగా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది.
రీచ్ అయ్యే అవకాశం
సో అవి కాకుండా ఏంటంటే మనకి మెయిన్ ఇప్పుడు ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి, మనకు తెలుసు సరిపోవట్లేదని అన్ని రాష్ట్రాల సీఎంలు అంటున్నారు.
అవును.
మాకు ఇవ్వట్లేదు మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ అని. ఎందుకంటే అక్కడ ఉంది one point one lakh seats ఇవ్వాలి ఇయర్కి. సో దాన్ని ఏం చేశారంటే ఇప్పుడు additional ten thousand year పెంచుతున్నారు.
okay
Twenty five to twenty six additional ten thousand seats పెంచుతున్నారు. అది కూడా మళ్ళీ ఇంకొక ప్రామిస్ చేశారు, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో every year ten ten thousand, అంటే ఫిఫ్టీ థౌసండ్ సీట్స్.
okay అంటే ఇక్కడ ఉన్న కాలేజెస్ని పెంచడం జరుగుతుందా, లేకపోతే కాలేజీలో సీట్లు పెంపు జరుగుతుందా? ఇక్కడ మనం రెండు ఆలోచించాలి. కాలేజీలు పెంచి కాలేజ్ పెరిగితే మనకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి లాభం చేకూరుతుంది. ఒక కాలేజ్ ఎక్కడ ఉంది అంటే ఎకనామికల్గా మిగతా వాళ్ళు కూడా గ్రో అయ్యే ఛాన్స్ ఉంటుంది, అక్కడ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అండ్ పిల్లలకి అక్కడ చుట్టుపక్కల ఉన్న పిల్లలకి కూడాను మెడికల్ సీటు. కానీ ఇక్కడ మనకి కాలేజ్లో మాత్రమే సీటు సీట్లు పెంపునంటే మళ్ళీ ఇరకాటంలో పడినట్టే అవుతుంది. ఉన్న ఉన్న వాళ్ళకే సరిగ్గా అర్థం కావట్లేదు అన్న సిచ్యువేషన్లో మిగతా వాళ్ళకి మళ్ళీ అడిషనల్గా వాళ్ళు అక్కడ చేరుకుంటే ఇంకా ప్రాబ్లం. ఇది మనకి పదివేల సీట్లు పెంచుతున్నారా, లేదు అంటే కాలేజీలు పెంచి సీట్లు అక్కడ కేటాయిస్తున్నారా?
దాని మీద ఇంకా క్లారిటీ ఇవ్వలేదు.
ఓకే.
ఇప్పుడు వరకు మనకేం చెప్పారంటే టెన్ థౌసండ్ సీట్స్ అయితే పెంచుతానన్నారు. డెఫినెట్గా నాకు తెలిసి టెన్ థౌసండ్ సీట్స్ అంటే కొన్ని కాలేజెస్ పెరిగే అవకాశం ఉంది.
ఓకే.
సో ఎందుకంటే ఆ కాలేజీలో కెపాసిటీ లేకుండా వాళ్ళు డైరెక్ట్ సీట్స్ ఇస్తే ఉపయోగం లేదు కాబట్టి కొన్ని మెడికల్ కాలేజెస్ కూడా డెఫినెట్గా వాళ్ళు లైసెన్స్ ఇచ్చే అవకాశం ఉంది. సో అలా మెడికల్ కాలేజ్ పెంచారు. అలాగే మెయిన్ ఐఐటి, ఇప్పటి వరకు మన ఇండియాలో మెయిన్ ఇంటెలిజెన్స్ అడిషనల్ అంటే ఎంబీబీఎస్ తర్వాత అడిషన్ ఇంకొక ఇంటెలిజెన్స్ సెక్టర్ ఏంటంటే ఐఐటీస్. సో ఐఐటీస్ కూడా మనకి one point three crores sorry one so one lakh thirty thousand one point three lakhs students ఉన్నారు ఎవ్రీ ఇయర్.
సో అది కూడా నెక్స్ట్ ఇయర్ ఇంకొక six six thousand five hundred పెంచుతా అన్నారు.
ఓకే.
ఇప్పటి వరకు మన ఇండియాలో ట్వంటీ త్రీ ఐఐటి సెంటర్స్ ఉన్నాయి, ఐఐటి కాలేజెస్ ఉన్నాయి. ఇంకా అడిషనల్ ఫైవ్ కాలేజెస్ ఇస్తానంటున్నారు.
ఓకే.
ఫైవ్ అనౌన్స్ చేశారు.
దీనికైతే కాలేజెస్ అనౌన్స్ చేశారు.
ఫైవ్ కాలేజెస్ అడిషనల్గా six thousand five hundred seats అడిషనల్గా ఇస్తున్నారు.
ఓకే.
సో ఇదంతా ఎడ్యుకేషన్ కోసమే. అది కాకుండా ఏ డెవలప్మెంట్ కోసం స్టూడెంట్స్కి ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ అనౌన్స్ చేశారు. సో ఏఐని డెవలప్ చేయడం కోసం మన ఇండియాలో. అవి కాకుండా మనకి మెడికల్ సెక్టర్లో చూస్తే హాస్పిటల్స్లో క్యాన్సర్ పేషెంట్స్ కోసం టూ హండ్రెడ్ సెంటర్స్ పెడతానన్నారు ఎవ్రీ గవర్నమెంట్ సెక్టర్. ఇక్కడ కూడా కొంతమంది మెడికల్ స్టూడెంట్స్ వస్తారు. సో ఇలాగా ఎడ్యుకేషన్ కోసం డెఫినెట్గా ఈ బడ్జెట్లో లాస్ట్ బడ్జెట్ కన్నా ఈ బడ్జెట్లో ఎక్కువ కేటాయింపులు ఉన్నాయి.
సో మనం ఇందాక మాట్లాడుకున్నట్టు హెల్త్ కేర్కి హెల్త్ సంబంధించి మెడికల్ సీట్లు పెంచారు. ఓకే. ఇంకా హెల్త్ కేర్కి సంబంధించి ఇంకా ఎలాంటి ఊరట ఉండబోతుంది మనకి?
డెఫినెట్గా అండి. సో ఎందుకంటే మనకి ఇప్పుడు ఇండియాలో క్యాన్సర్ మనకు తెలిసినట్టు క్యాన్సర్ సెంటర్స్ చాలా తక్కువ ఉన్నాయి.
అవును.
అది కూడా గవర్నమెంట్ క్యాన్సర్ సెంటర్స్ లేవు. మనం ఏమైనా కావాలంటే ప్రైవేట్ క్యాన్సర్ సెంటర్స్ ఉన్నాయి, వాటి మీద ఆధారపడాల్సి ఉంటుంది.
అవును.
ఇప్పుడు దానికోసం ఏం చేస్తున్నారంటే టూ హండ్రెడ్ సెంటర్స్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో, అది కూడా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయో వాటిలో స్ట్రైట్ అవే ఏంటంటే క్యాన్సర్ సెంటర్ పెట్టబోతున్నారు.
Okay.
So all over India. So first first starting ఏంటంటే టూ హండ్రెడ్ సెంటర్స్ అనౌన్స్ చేశారు. దీనివల్ల ఏమవుతుందంటే విత్ ఇన్ డిస్ట్రిక్ట్లోనే అందరూ నార్మల్గా ఎక్కడైనా ఊర్లో ఉంటే హైదరాబాద్కి వస్తుంటారు, మనకు తెలిసిందే.
అవును. అవును.
So capital of the city A state అయితే ఆ స్టేట్ క్యాపిటల్లో పెద్ద పెద్ద సెంటర్స్ ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్తుంటారు క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం. దానికోసం గవర్నమెంట్ది కూడా స్పెషాలిటీ క్యాన్సర్ ట్రీట్మెంట్ సెంటర్ పెడుతున్నారు. అవి టూ హండ్రెడ్ శాంక్షన్ చేశారు. సో అది one of the good thing. ఇంకోటి ఏంటంటే లైఫ్ సేవింగ్స్ అంటే ఇప్పుడు ఇలాంటి క్యాన్సర్ కానివ్వండి, లేకపోతే మనం చాలా విన్నాం చిన్నపిల్లలు ఈ ఇంజెక్షన్ చేయకపోతే చనిపోతారు, ఇది ట్వంటీ ఎయిటీన్ క్రోర్స్ అవుతుంది. సో ఇలాంటి కొన్ని ఎయిటీన్ క్రోర్స్ ఇంజెక్షన్స్ ఉన్నాయి. మనం విన్నాం బాబుకి సహాయం చేయాలి, డబ్బులు పంపించమని చిన్న చిన్న పిల్లల కోసం. ఎందుకు ఎయిటీన్ క్రోర్స్ అవుతుందంటే దానికి ఇంపోర్ట్ డ్యూటీ ఉండేది.
అవును.
అది యాక్చువల్గా టెన్ క్రోర్స్ ఉంటే దానికి ఇంకొక అడి ఇంపోర్ట్ డ్యూటీ అడిషనల్గా ఇంకో టెన్ క్రోర్స్ ఉండేది, ట్వంటీ క్రోర్స్. లేదంటే కొన్ని లైఫ్ సేవింగ్ డ్రగ్స్ ఉన్నాయి. సో ఇదేంటంటే క్రిటికల్ లైఫ్ క్రిటికల్గా ఉన్న వాళ్ళ కోసం మనం యూఎస్ నుంచి నార్మల్గా యూఎస్ నుంచి ఎక్కువ మనకి ఇంపోర్ట్ చేసుకుంటాం.
ఇంపోర్ట్ చేసుకుంటాం.
సో కొద్దిగా యూఎస్తో కూడా మనం సో మనం ఆల్రెడీ ప్రీవియస్ మీటింగ్లో మోడీ కూడా చెప్పారు, I mean nirmalasitharaman కూడా చెప్పారు, మనం యూఎస్తో డెఫినెట్గా ఫ్రెండ్లీ వాతావరణంలోనే ఉండబోతున్నామని. అలాగే యూఎస్ నుంచి వచ్చే డ్రగ్స్ కోసం డ్రగ్స్ నుంచి మనం కంప్లీట్గా కొన్ని లైఫ్ సేవింగ్ డ్రగ్స్ అవి కూడా కొద్దిగా కాస్ట్లీ ఉంటాయి.
అవును.
లైఫ్ సేవింగ్ డ్రగ్స్ అంటే ఒక్కొక్క ఇంజెక్షనే five hundred six hundred five thousand six thousand ఉంటుంది.
హ్మ్.
Not five hundred six hundred five thousand six thousand ఉంటుంది లైఫ్ సేవింగ్ కోసం. అది per day five thousand six thousand ఖర్చు పెట్టాల్సి వచ్చింది కొన్ని సిచ్యువేషన్స్లో. వాళ్ళందరి కోసం ఏం చేశారంటే ఇది స్ట్రైట్ అవే దాని మీద ఉన్న హండ్రెడ్ పర్సెంట్ ఇంపోర్ట్ డ్యూటీని తీసేశారు. సో అదంతా చేసే అలాంటి థర్టీ సిక్స్ డ్రగ్స్ ఉన్నాయి, థర్టీ సిక్స్ డ్రగ్స్ తీసేశారు. అది కాకుండా ఇంకొక ఫైవ్ డ్రగ్స్ ఉన్నాయి. ఆ డ్రగ్స్ మీద ఏం చేశారంటే ఫైవ్ పర్సెంటే పెట్టారు, ఇంపోర్ట్ డ్యూటీ ఫైవ్ పర్సెంట్ తగ్గించారు.
హ్మ్.
ఈ విధంగా హెల్త్ కేర్ని ఇంకొద్దిగా అడ్వాన్స్డ్ చేయడం కోసం డెఫినెట్గా వాటిలో చేయగలిగినంత బెనిఫిట్ ఇచ్చారు.
ఓకే. సో మనకి కొంతవరకు ఈ ఈ బర్డెన్ కూడా సామాన్యుడి మీద బర్డెన్ కాకుండా ఉంటుంది. ఈ బర్డెన్ ఇప్పుడు తగ్గించే అవకాశాలు ఉన్నాయంటారు. సో ఇప్పుడు ఎంఎస్ఎంఈస్, స్టార్టప్స్ బాగా స్టార్టప్ ఇండియా అని చెప్పి, లేదు అంటే గ్రోయింగ్ ఇండియా అని చెప్పి వివిధ రకాలుగా మనకి బిజినెస్ ప్లాన్స్ అనేవి కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తూ ఉన్నాయి. సో ఆ ఎంఎస్ఎంఈస్కి కానీ స్టార్టప్స్కి కానీ ఈ బడ్జెట్లో ఎలాంటి ఊరట ఉంది?
డెఫినెట్గా అండి, మనకు తెలిసిందే మోడీ రాగానే ఫస్ట్ తీసుకున్న స్లోగన్ ఏంటంటే మేక్ ఇన్ ఇండియా.
హ్మ్.
సో ఇండియాలోనే అన్నీ తయారు చేయాలి. ఇండియాలో అన్నీ తయారు చేయాలంటే అన్ని పెద్ద సంస్థలు తయారు చేస్తారంటే చేయవు.
అవును.
సో పెద్ద పెద్ద సంస్థలకి చిన్న చిన్న అవసరాలు తీర్చేది చిన్న చిన్న ఎంఎస్ఎంఈలే.
హ్మ్.
సో వాళ్ళు పెద్ద కార్లు ఇండస్ట్రీ పెట్టుకున్నారు, కానీ చిన్న బోల్డ్లు కావాలంటే ఎంఎస్ఎంఈ నుంచి రావాలి.
అవును.
సో ఇలాగే ఏ పెద్ద ఇండస్ట్రీకైనా చిన్న చిన్న అవసరాలకి డెఫినెట్గా ఎంఎస్ఎంఈలు ఉంటాయి. మన ఇండియాలో ఇప్పటి వరకు ఫైవ్ పాయింట్ సెవెన్ క్రోర్ ఎంఎస్ఎంఈలు ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఫైవ్ పాయింట్ సెవెన్ క్రోర్స్ ఉన్నాయి ఇలాంటి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్.
హ్మ్.
ఓన్లీ రిజిస్టర్డే వన్ క్రోర్ ఉన్నాయి.
ఓకే.
ఆల్మోస్ట్ ఇందులోనే ఆల్మోస్ట్ ఇప్పుడు వరకు ఫైవ్ క్రోర్స్ పీపుల్ పనిచేస్తున్నారు ఈ ఎంఎస్ఎంఈలోనే పనిచేస్తున్నారు.
హుహు.
అది కూడా అందులో కూడా థర్టీ సిక్స్ పర్సెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో ఉన్నారు.
హ్మ్.
ఈ ఎంఎస్ఎంఈలోని మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో పనిచేస్తున్నారు. అందులో కూడా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మళ్ళీ ఎక్స్పోర్ట్స్, మన ఇండియన్ ఎక్స్పోర్ట్స్లో వీళ్ళే ఈ థర్టీ సిక్స్ పర్సెంట్ పీపుల్ ఎవరైతే పనిచేస్తున్నారో ఈ ఎంఎస్ఎంఈలో, ఈ ఎంఎస్ఎంఈల ద్వారానే మన ఇండియా ఎక్స్పోర్ట్స్లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వీళ్ళే కాంట్రిబ్యూట్ చేస్తున్నారు ఎంఎస్ఎంఈ.
హ్మ్. ఓకే.
మనకు తెలుసు కరోనా వచ్చినప్పుడు ఎంఎస్ఎంఈలు అన్నీ మూతపడినాయి, చాలామందికి జాబ్లెస్ అయ్యారు.
అవును. అవును.
అప్పుడు nirmalasitharaman గారు ఆత్మనిర్భర్ భారత్ అని వచ్చి ట్వంటీ ల్యాక్ క్రోర్స్ వాళ్ళకి ప్రకటించాడు, ప్రకటించింది ఆమె.
హ్మ్.
అప్పుడు ఏం చెప్పిందంటే ఆమె అందరికీ క్రెడిట్ గ్యారంటీ స్కీమ్స్ అని పెట్టింది, మారిటోరియం పీరియడ్ ఇచ్చింది.
ఓకే.
క్రెడిట్ గ్యారంటీ స్కీమ్స్ అంటే ఇంతకుముందు ఎంఎస్ఎంఈ లోన్ తీసుకోవాలంటే చాలా ఇబ్బందులు పడేవాళ్ళు బ్యాంక్ చుట్టూ తిరిగి.
అవును.
సో వాళ్ళకేం చేశారంటే వన్ క్రోర్ వరకు క్రెడిట్ గ్యారంటీ ఇచ్చారు.
హ్మ్.
సో తర్వాత మళ్ళీ నెక్స్ట్ బడ్జెట్లో పెంచి పెంచి ఫైవ్ క్రోర్ చేశారు దాన్ని, క్రెడిట్ గ్యారంటీని.
హ్మ్.
అంటే గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తుంది, వాళ్ళు ఏం కొలాటరల్ ఇవ్వాల్సిన అవసరం లేదు ఫైవ్ క్రోర్స్ వరకు. ఇప్పుడు రీసెంట్గా ఈరోజు వచ్చిన బడ్జెట్ అంటే twenty five twenty six budget కోసం ఫైవ్ క్రోర్ నుంచి టెన్ క్రోర్కి పెంచారు.
హ్మ్.
సో అది ఒక డబల్ చేశారు. అంటే వాళ్ళు టెన్ క్రోర్స్ వరకు ఏం కొలాటరల్ లేకుండా లోన్ తీసుకోవచ్చు.
ఓకే.
లోన్ తీసుకుని వాళ్ళు ప్రొడక్షన్ చేయొచ్చు, ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు. సో అదొక బెనిఫిట్ ఇచ్చారు. అలాగే స్టార్టప్స్, మన ఇండియాలో ఇంకొద్దిగా ఇన్నోవేషన్ రావాలంటే స్టార్టప్స్ రావాలి. సో స్టార్టప్స్ వస్తేనే అవి గ్రో అయితేనే డెఫినెట్గా మన ఎకానమీ కూడా గ్రో అయ్యిద్ది.
అవును.
వాళ్ళకు కూడా ఇంతకుముందు టెన్ క్రోర్స్ ఉండింది క్రెడిట్ గ్యారంటీ స్కీమ్. అంటే స్టార్టప్ని ఎంకరేజ్ చేయడం కోసం ten crore credit guarantee scheme ఉండింది. దాన్ని ట్వంటీ క్రోర్కి పెంచారు.
ఓకే.
ఇవి కాకుండా టర్మ్ లోన్స్ ఉంటాయి, అంటే కొలాటరల్ లోన్స్ ఉంటాయి. ఈ కొలాటరల్ లోన్స్లో ఏంటంటే మొన్నటిదాకా ఎంఎస్ఎంఈకి టెన్ క్రోర్ వరకు ఉంది, దాన్ని ట్వంటీ క్రోర్కి పెంచారు టర్మ్ లోన్.
ఓకే. ఓకే.
ఇదే టెన్ క్రోర్ వీళ్ళకి కూడా ఉంది, స్టార్టప్స్కి కూడా టెన్ క్రోర్ ఉంది టర్మ్ లోన్, కొలాటరల్ లోన్స్. ఇవి కూడా అనదర్ టెన్ క్రోర్స్ పెంచారు, ట్వంటీ క్రోర్స్ చేశారు. అంటే ఓవరాల్గా ఏం చెప్పారంటే మీకు మేము తక్కువ, మళ్ళీ ఇంట్రెస్ట్ రేట్స్ కూడా మేబీ తగ్గే అవకాశం ఉంది, తక్కువ ఇంట్రెస్ట్ రేట్లో మీకు ఎక్కువ క్రెడిట్ ఇస్తాం, మీరు ఎక్స్పాన్షన్కి వెళ్ళండి, మీరు ఎక్స్పాన్షన్కి వెళ్ళి ఎక్కువ మందికి ఉపాధిని ఇవ్వండి. సో అట్లాగా ఎకానమీ గ్రో అయ్యిద్ది, ప్లస్ వాళ్ళకు కూడా రిలాక్సేషన్ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ఫైవ్ క్రోర్స్ అయిపోగానే ఎంఎస్ఎంఈలు ఏం చేయాలంటే ప్రైవేట్ లోన్కి వెళ్ళాలి.
అవును.
ఇవంటే గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి చాలా తక్కువ ఉంటుంది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. సో ఇప్పుడు అది కూడా లేకుండా ఫైవ్ క్రోర్ బదులు టెన్ క్రోర్ ఇస్తామన్నారు.
ఓకే.
సో ఇలాగ వాళ్ళ కోసం వచ్చే బడ్జెట్ డెఫినెట్గా బాగుండబోతుంది.
ఓకే. ఇంకా స్ట్రీట్ వెండర్స్‌కి కానీ, ఇంకా చిన్న చే చేతి వృత్తి పనులు వాళ్ళకి కానీ, వీళ్ళకి ఏమైనా ఊరట ఉండే అవకాశాలు ఉన్నాయంటారా?
డెఫినెట్గా అండి. మనకు తెలిసినట్టు నార్మల్గానే మొన్నటిదాకా కొన్ని పిఎం కిసాన్ కార్డ్ అని కొన్ని క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి.
హ్మ్.
పిఎం కార్డ్స్ అని లేబర్ కోసం మనకు తెలుసు థర్టీ థౌజండ్ క్రెడిట్ కార్డ్స్ ఇచ్చేవాళ్ళు చిన్న చిన్న వెండర్స్కి. సో అది ఈ బడ్జెట్లో కూడా పెట్టారు.
హ్మ్. హ్మ్.
అంటే థర్టీ థౌజండ్ ఉంది ఇప్పుడు వరకు ఆ క్రెడిట్ కార్డు, థర్టీ థౌజండ్ నుంచి దాన్ని ఫిఫ్టీ థౌజండ్ వరకు రివైజ్ చేశాడు. అంటే ఇప్పుడు వాళ్ళు కూడా స్ట్రీట్ వెండర్స్, వాళ్ళకి ఏముంటాయి, డైలీ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి. కొంతమంది ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు, పదివేలు అప్పు తెచ్చుకొని దాంతో వాళ్ళు ముడి సరుకులు తెచ్చుకొని సాయంత్రానికి అమ్మేసి కట్టేసేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు దీంట్లో thirty thousand to fifty thousand వాళ్ళ క్రెడిట్ కార్డు వస్తుంది. సో ఇది కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
సో అలాగే వాళ్ళకు కూడా డెఫినెట్గా రిలాక్సేషన్ ఇచ్చారు. ఇదే ఓవరాల్గా చెప్పాలంటే లాస్ట్ ఇయర్ బడ్జెట్తో పోలిస్తే ఇంకొంచెం అన్నీ పెంచారు, లిమిట్స్ పెంచారు.
ఓకే. అన్ని లిమిట్స్ పెంచారు, బానే ఉంది. మనకి ఆహ్, ప్రతి సంవత్సరం మనం జీడీపీ తీసుకుంటే తగ్గుతూ వస్తుంది. సిక్స్ పాయింట్ ఎయిట్ ఉన్నట్టుంది ఈసారి. సో, ఈ జీడీపీ మీద ఇప్పుడు ఉన్న బడ్జెట్ ఏమైనా ప్రభావం చూపించే అవకాశాలు ఉంటాయంటారా?
డెఫినెట్గా ఉంటుందండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనకు తెలిసిందే సెవెన్ ల్యాక్స్ లోపల ట్యాక్స్ లేదు, సెవెన్ ల్యాక్స్ తర్వాత మనం కంపల్సరీ ట్యాక్స్ కట్టాల్సి వచ్చేది.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ట్వెల్వ్ ల్యాక్స్ వరకు ట్యాక్స్ లేదు, అంటే eighty thousand per person. Suppose మన ఇండియాలో ఈ ఈ బ్రాకెట్లో ఉన్నవాళ్ళు, so seven to twelve lakhs ఈ బ్రాకెట్లో ఎవరైతే ఉన్నారో, అదే సెవెన్ ల్యాక్స్ అబోవ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో డెఫినెట్గా కొంత భాగం వాళ్ళకి ఎయిటీ థౌసండ్ పర్ పర్సన్ మిగిలిపోతుంది ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అంటే గవర్నమెంట్కి ఆదాయం తగ్గింది.
అవును.
ఆదాయం తగ్గినప్పుడు డెఫినెట్గా జీడిపి గ్రోత్ తగ్గుతుంది. సో అన్నీ ఒకేసారి జరగవు. జీడిపి గ్రోత్ ఫాస్ట్గా ఉండాలి, మళ్ళీ ట్యాక్సేషన్ తగ్గాలంటే జరగదు, ఆదాయం రాకుండా గ్రోత్ ఉండదు.
హ్మ్. ఓకే.
సో అందుకని చెప్పి డెఫినెట్గా six point three to six point eight prediction ఇచ్చారు, అది కూడా బెటరే. సో లాస్ట్ ఇయర్ అంటే సెవెన్ పా సెవెన్ సెవెన్ పాయింట్ టూ అన్నారు, ఇప్పుడు six point three to six point eight అన్నారు. ఎందుకంటే వరల్డ్ వైడ్ గ్లోబల్ ఎకనామిక్స్ బాగాలేవు. సో మనం ఇంకా six point three six point eight ఉన్నాం. చైనా చూస్తే త్రీ కూడా లేదు, జీడిపి టూ పర్సెంట్ ఉంది ప్రజెంట్, అంత తగ్గిపోయింది.
ఈ కంపారిజన్ మిగతా వాటిలో కూడా ఉండాలి కదా సార్.
డెఫినెట్గా మనం ఇయర్ బై ఇయర్ బెటర్ అవుతున్నాం. మనం రెండు వేల నలభై ఏడు కల్లా డెఫినెట్గా మనం టాప్ టూలో ఉంటాం.
ఓకే. అయితే ఇక్కడ మనకి స్టాక్ మార్కెట్స్లో కానీ, మ్యూచువల్ ఫండ్స్లో కానీ, లేదు ఇన్వెస్ట్మెంట్ రంగంలోనే ఉండే వాళ్ళకి, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాలి అనుకునే వాళ్ళకి ఎలాంటి ఊరట ఉండబోతుంది బడ్జెట్ ద్వారా?
మేబీ అంటే ఇప్పుడు వరకు అయితే నార్మల్గా ఇన్సూరెన్స్ సెక్టర్ తీసుకుంటే, కంపెనీ వైజ్ తీసుకుంటే లైఫ్ ఇన్సూరెన్స్ సెక్టర్ కానీ హెల్త్ ఇన్సూరెన్స్ సెక్టర్ కానీ ఇంతకుముందు ఎఫ్డిఐ అంటే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఫారెన్ వాళ్ళు ఇండియాలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళకి సెవెంటీ ఫోర్ పర్సెంట్ లిమిట్ ఉండింది.
ఓకే.
అంటే వాళ్ళు కంపెనీ పెట్టాలంటే ఇండియాకి వచ్చి సెవెంటీ ఫోర్ పర్సెంటే క్యాపిటల్ పెట్టగలుగుతారు. ట్వంటీ సిక్స్ పర్సెంట్ ఏదైనా ఇండియన్ కంపెనీతో టైఅప్ అవ్వాలి వాళ్ళు. వాళ్ళ డిమాండ్స్ చెప్తే ఆ డిమాండ్స్కి అంగీకరించి వాళ్ళు టైఅప్ అవ్వాలి, అప్పుడే కంపెనీ రన్ చేయగలుగుతారు ఇండియాలో. కానీ ఇప్పుడు ఈరోజు తీసుకున్న నిర్ణయం ఏంటంటే కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు పెట్టేసుకోవచ్చు ఇన్సూరెన్స్.
ఇన్సూరెన్స్. ఓకే.
ఇప్పుడు యూఎస్లో చూస్తే నాలుగు వేల ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయి, ఇండియాలో చూస్తే గట్టిగా నలభై కూడా లేవు. సో కొత్త కంపెనీలు రావాలి.
ఓకే. ఇన్సూరెన్స్ కంపెనీకి గవర్నమెంట్ అష్యూరెన్స్ ఇస్తుందా? లేదు అంటే మనం ఇప్పుడు చాలా ప్రైవేట్ కంపెనీస్ ఉన్నాయి సార్. ప్రైవేట్ కంపెనీస్తో మనం త్రూ వెళ్ళి మనం మనీ పే చేసిన తర్వాత వాళ్ళు చెయ్యి తిప్పితే ఏం చేస్తాం? మనం ఏం చేయలేం కదా.
అంటే ఇప్పుడు ఏమవుతుందంటే మేడం, ఇలా హండ్రెడ్ పర్సెంట్ ఫారెన్ కంపెనీస్కి ఇవ్వడం ద్వారా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన ఇండియాకి ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి.
ఓకే.
సో మన ఇండియాకి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. నార్మల్గా మనకి ఎఫ్ఐఎస్ మనీ రావాలి. సో మనం గ్రో కావాలంటే ఓన్లీ మనం ఒక్కళ్ళమే సంపాదిస్తే సరిపోదు, ఫారెన్ ఇన్వెస్టర్స్ కూడా ఇండియాకి వచ్చి ఇన్వెస్ట్ చేయాలి, గవర్నమెంట్ ఇన్వెస్ట్ చేయాలి, ప్రైవేట్ కంపెనీస్ ఇన్వెస్ట్ చేయాలి. అలాగే ఇప్పుడు ఈ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్ ఇక్కడికి వస్తాయి.
ఓకే.
పెట్టడం ద్వారా ఏమవుతుందంటే కాంపిటీషన్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు నలభై కంపెనీలు ఉన్నదానికి నాలుగు వందల కంపెనీలు అయ్యాయి అనుకోండి, కొద్దిగా అట్రాక్టివ్ ప్లాన్స్ వస్తాయి, కస్టమర్ బెనిఫిట్ ప్లాన్స్ వస్తాయి కొంచెం. సో ఇలాగా కస్టమర్ బెనిఫిట్ కోసం ఇది డెఫినెట్గా వన్ ఆఫ్ the best నిర్ణయం ఇప్పుడు వరకు.
ఓకే.
సో ఇంకొక అంటే కన్జ్యూమర్కి ఏమైద్దో రేపు జిఎస్టీ కౌన్సిల్లో తెలుస్తుంది.
ఓకే.
ఏదో సిక్స్టీ పర్స్ సిక్స్టీ ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళకి జిఎస్టీ టర్మ్ ప్లాన్ మీద, హెల్త్ ప్లాన్ మీద జిఎస్టీ తీసేస్తామంటున్నారు. సో ఇవి నెక్స్ట్ జిఎస్టీ కౌన్సిల్ ఉంది ఈ మంత్లోనే ఫిబ్రవరిలో, అందులో మనకి తెలుస్తుంది. మేము కొంతమంది టెన్ టెన్ డి తీసేశారేమో అంటున్నారు ఆల్రెడీ, ఇంకా ఇన్ఫర్మేషన్ రాలేదు పూర్తిగా.
టెన్ టెన్ డి తీసేస్తే మాత్రం ఇన్సూరెన్స్ కంపెనీకి మైనస్ అవుతుంది.
ఓకే.
ఇన్సూరెన్స్ కంపెనీ షేర్స్ పడే అవకాశం ఎక్కువ ఉంది.
ఓకే.
ఓవరాల్గా అంటే కస్టమర్కి కూడా కొద్దిగా ఇన్సూరెన్స్లో ఎవరైతే ఆల్రెడీ ఇన్వెస్ట్ చేస్తున్నారో వాళ్ళకి కూడా కొంచెం మె అంటే టెన్ టెన్ అంటే maturity benefit, tax free benefit తీసుకునేది, అది కొంచెం ఆపారు అంటున్నారు. దాని మీద ఇంకొద్ది క్లారిటీ రావాలి. ఎనీవే నెక్స్ట్ వీక్ మనకి జిఎస్టీ కౌన్సిల్ అన్నీ ఉన్నాయి కాబట్టి దాంట్లో క్లారిటీ వస్తుంది.
అయితే వివిధ రంగాల్లో స్టాక్ మార్కెట్స్ కానీ, మ్యూచువల్ ఫండ్స్లో కానీ, ఇన్వెస్ట్మెంట్స్లో కానీ వివిధ రంగాలు మనకి not only health sector, చాలా రంగాలు మనకి స్టాక్స్లో పార్టిసిపేట్ చేస్తాయి. సో ఈ బడ్జెట్ అనేది వాటి మీద ఏమైనా ప్రభావం చూపిస్తుందా?
డెఫినెట్గా ఈ బడ్జెట్ వచ్చేసి మార్కెట్కి చాలా బాగుంది.
మార్కెటింగ్ బాగుంది. ఓకే.
షేర్ మార్కెట్కి ఈ బడ్జెట్ చాలా బాగుంది. ఎందుకు బాగుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కన్జంప్షన్ అంటే ఎయిటీ థౌజండ్ మనకి ఇందాక అనుకున్నట్టు ఏదైతే రిలాక్సేషన్ ఇచ్చారో అదంతా కన్జంప్షన్కి వస్తుంది. ఒకటి ఇన్వెస్ట్ చేస్తారు, ఇన్వెస్ట్ చేస్తే ఏంట్లో ఇన్వెస్ట్ చేస్తారు, షేర్లో మ్యూచువల్ ఫండ్ కొంటారు, కొంత భాగం షేర్లకు మ్యూచువల్ ఫండ్కు వస్తుంది. అంటే డెఫినెట్గా షేర్ మార్కెట్ పెరుగుతుంది. లేదు సపోజ్ అలా చేయరు, ఆ ఎయిటీ థౌజండ్ పెట్టి ఒక బైక్ డౌన్ పేమెంట్, కార్కి డౌన్ పేమెంట్ కడతారు, ఆ బైక్ కార్ షేర్స్ పెరుగుతాయి. లేదా ఎయిటీ థౌజండ్ పెట్టి ఏమైనా టూర్కి వెళ్తారు, ఆ టూర్ టూరిజం డెవలప్ అయ్యిద్ది.
టూరిజం
సో అలాగే మనకి ఆ ఎయిటీ థౌజండ్ వాళ్ళు ఏం ఖర్చు పెట్టినా కానీ షేర్ మార్కెట్లోనే ఆ కంపెనీసే పెరుగుతాయి.
ఓకే.
సో ఆ విధంగా షేర్ మార్కెట్కి మ్యూచువల్ ఫండ్స్కి డెఫినెట్గా ఇది మంచి బడ్జెట్.
ఓకే అండి, thank you thank you very much.
Thank you అండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.